కేవలం తరగతి గదిలో కూర్చొని పాఠాలు వినడమే కాదు, కళాశాల మిద్దెనే వ్యవసాయ క్షేత్రంగా మార్చి పంటలు పండిస్తున్నారా విద్యార్థినులు. కూరగాయలు, ఆకుకూరలు, పూల మొక్కలను సేంద్రియ పద్ధతుల్లో సాగు చేయడమే కాకుండా బయో ఎరువులు తయారు చేస్తున్నారు. ఆర్గానిక్ ఫార్మింగ్ పై ఆసక్తి పెంచుకొని భవిష్యత్తులో అటువైపు అడుగులు వేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇంతకీ ఎవరా విద్యార్థినీలు, వారు సాగు చేస్తున్న వ్యవసాయ పద్ధతులేంటో మనము తెలుసుకుందామా?
సేంద్రియ సాగు పద్ధతుల్లో పెంచే ఆకుకూరలు, కూరగాయలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఈ రంగంలో రాణిస్తూ అనేక మంది మంచి లాభాలు కూడా ఆర్జిస్తున్నారు. ఆ క్రమంలోనే కొంతమంది విద్యార్థులు సేంద్రియ సాగు వైపు అడుగులు వేస్తున్నారు. ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ అవగాహన పెంచుకోవడమే కాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. వీరంతా విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర సిద్ధార్థ మహిళా కళాశాల స్టూడెంట్స్. వృక్షశాస్త్రంలో డిగ్రీ చదువుతూనే సేంద్రియ సాగులో మెలకువలు నేర్చుకుంటున్నారు. ఇష్టమైన పంటలు సాగు చేస్తూ ఆదాయం సంపాదిస్తున్నారు. రోజులో అన్ని పీరియడ్స్ చదువుకి, చివరి పీరియడ్ వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, పూల మొక్కల సాగుకి కేటాయిస్తున్నారు. మొక్కలతో గడిపినంతసేపు మనస్సుకి తెలియని ఆనందం కలుగుతుంది అంటున్నారు.
కొన్ని రకమైన విత్తనాలు వేయడం జరిగింది. గోంగూర, మెంతులు అవన్నీ నేను వేశాను. వాటిని ఓవర్ నైట్ సోక్ చేసి, సోక్ చేసిన తర్వాత ఆ మెంతులన్నిటిని తీసుకొచ్చి ఫస్ట్ సాయిల్ని నేను తడిపిన తర్వాత ఎక్కువ లేయర్ వేయకుండా ప్లెయిన్ లేయర్తో ఆ మెంతుల్ని కవర్ చేశాను. స్టార్టింగ్ మనకి ఏం రిజల్ట్ తెలీదు. సో టూ త్రీ డేస్ తర్వాత నాకు ఆ మెంతులు అనేవి చిన్న చిన్న మొలకలు రావడం జరిగింది. సెవెన్ డేస్ తర్వాత నేను వాటిని హార్వెస్ట్ చేసి వాటిని ఇవ్వటం జరుగుతుంది. ఇవ్వటం జరిగి నేను మా కాలేజ్లో ఫ్యాకల్టీ వాళ్ళందరికీ సేల్ చేశాను.
ఇవి నేను పెంచాను, కాలేజ్కి వచ్చి నేను పెంచినవి ఇవి. ఫస్ట్ ఏంటంటే మేము మొక్కలు బయట నుండి కొనుక్కొచ్చి పెట్టాము. కొంతమంది ఏంటంటే సీడ్స్ ద్వారా కూడా వేశారు. సో ఇక్కడ మేము కంపోస్ట్ పిట్ కూడా అరేంజ్ చేసాము. సో దాంట్లో ఉన్న కంపోస్ట్ తెచ్చి నేను ఇక్కడ వేయడం వల్ల ఆ కంపోస్ట్లో ఉన్న న్యూట్రియంట్స్ ప్లాంట్కి అందించడం వల్ల ప్లాంట్ అనేది గ్రోత్ స్టార్ట్ అయింది. కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడకుండా మేము జీవామృతం వాడుతున్నాం. అవి వాడడం వల్ల ప్రొడక్షన్ అనేది ఎక్కువగా పెరిగిద్ది. అలాగే ఎటువంటి కీటకాలు, ఎటువంటి ఇన్సెక్ట్స్ అనేవి దీన్ని డ్యామేజ్ చేయకుండా ఉండడం ద్వారా పనికొచ్చిద్ది.
సాగుకి అవసరమైన ఘన, ద్రవ జీవామృతాలు సొంతగానే తయారు చేస్తున్నారీ విద్యార్థులు. వాటిని అధ్యాపకులు విద్యార్థులకు విక్రయించి ఆదాయం సంపాదిస్తున్నారు. ఈ మొత్తాన్ని తమకు అవసరమైన విత్తనాలు, ఎరువుల తయారీకి అవసరమైన వాటి కొనుగోలుకి వినియోగిస్తున్నారు. ఎరువులు, పురుగు మందుల తయారీకి సంబంధించి అధ్యాపకులు నిపుణులతో శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు.
తోటకూర, వంగ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా గింజలు వేసి తర్వాత వాటి ప్లాంట్స్ గ్రోత్ అయితే చూడటం జరిగింది. వాటి గ్రోత్కి మేము ఇక్కడ సేంద్రియ ఎరువు తయారు చేసే పాట్ని పెట్టాము. దాని ద్వారా ప్లాంట్స్ అనేవి బాగా బలంగా గ్రో అవడం జరిగింది. తోటకూర కూడా త్రీ డేస్లో మొలకలు వచ్చాయి గింజలు వేస్తే. అవి వాటికి రోజు నీళ్లు పోయడము, ఎరువు వేయడము, దాని ద్వారా తోటకూర కూడా బలంగా పెరగడం జరిగింది. మెంతికూర రెండు రోజుల్లో మొలకలు వస్తాయి. తర్వాత ఒక టెన్ డేస్కి మనకి మెంతికూర అనేది చేతికి వచ్చేస్తుంది. వాటిని కట్టలు కట్టి మేము ఇక్కడ స్టాఫ్కి సేల్ చేయడం జరిగింది. వచ్చిన మనీతో సీడ్స్ కొనుక్కోవడానికి, అంటు మొక్కలు కొనుక్కోవడానికి, నారు కొనుక్కోవడానికి ఉపయోగించడం జరిగింది.
నేను బాటిల్ గార్డ్ విత్తనాలు వేశాను. నాకు పది రోజులకి మొలకలు వచ్చాయి. దానికి ఉన్న గడ్డి, వీడ్స్ అన్నీ పీకేశాను. ఆ గ్రోత్ అంటూ రెండు నెలలకి వచ్చింది. నేను ఇక్కడ చదువుకుంటున్నందుకు నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే చదువుతో పాటు నేను చాలానే నేర్చుకున్నాను ఆర్గానిక్ ఫార్మింగ్ కోసం.
కళాశాల క్యాంటీన్ భవనంపై తోట సాగు చేస్తున్నారీ విద్యార్థులు. వంకాయలు, చిక్కుడు, మిరప, ఆనపకాయలు, టమాటా, చామదుంప వంటివి పెంచుతున్నారు. వీటితో పాటు బచ్చలి కూర, తోటకూర, మెంతికూర, పుదీనా, వాము వంటి ఆకుకూరలు పండిస్తున్నారు. బంతి, మల్లె, గులాబీ, మందార వంటి పూల మొక్కలు ఈ టెర్రస్ గార్డెన్లో దర్శనమిస్తున్నాయి.
మా చేతులతో కోయడం, మా చేతులతో అమ్మడం మాకు స్వతహాగా చాలా నచ్చింది. ఏ కెమికల్స్ వాడకుండా మేము చేస్తున్నాము. నేను వేసిన ప్లాంట్ వచ్చేసి కొలకీషియా అంటే చామదుంప. ప్లాంటింగ్ అనేది నాకు ట్వంటీ ఎయిట్ డేస్కి వచ్చింది. నేను కంపోస్ట్ వేశాను. లీవ్స్ అనేవి పెద్దవయ్యి బాగా వాడిపోయి ఎల్లో కలర్ లో వచ్చిన తర్వాత కింద చామదుంప అనేది రెడీ అవుతుంది. ఇంకా కొత్త కొత్త ప్లాంట్స్, కొత్త కొత్త ఫార్మింగ్ కోసం, ఆర్గానిక్ ఫార్మింగ్ కోసం మేము ట్రై చేస్తున్నాం.
మనకి స్కిల్ డెవలప్మెంట్ అనేది మా మెంటర్స్ నేర్పిస్తున్నారు. Low investment and more yield, అంటే మనం ఇన్వెస్ట్ చేసే తక్కువ, ఈల్డ్ వచ్చేది ఎక్కువ. దానివల్ల మా మాకు ఎలా ఇండిపెండెంట్గా ఉండాలో మాకు నేర్పిస్తున్నారు. వాళ్ళు మాకు ఇచ్చిన బెడ్స్ బట్టి మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మీరు ఇంట్లో వాడే పదార్థాలని మామూలుగా సీడ్స్ తెచ్చుకుని మీరు ఇక్కడ కల్టివేట్ చేసుకోమని వాళ్ళు మాకు చెప్పారు. దాన్ని బట్టి మేము అలా ముందుకెళ్తున్నాం. మా మెంటర్స్ గైడెన్స్ వల్ల మేము చాలా కల్టివేట్ చేయడానికి, హార్వెస్ట్ చేయడానికి వాళ్ళు ముందుకు నడిపిస్తున్నారు.
విద్యార్థినులకు సాగు పద్ధతులపై అవగాహన కల్పించేందుకే ఈ మిద్దె తోటను సాగు అని కళాశాల అధ్యాపకులు చెబుతున్నారు. రోజులో ఒక గంట పాటు ఈ కార్యక్రమంలో విద్యార్థినులను భాగస్వామ్యం చేస్తున్నామన్నారు. ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా విద్యార్థులు వారికి తెలియని అనేక విషయాలు తెలుసుకుంటారని స్పష్టం చేస్తున్నారు.
బాటనీ చదువుతున్న విద్యార్థినులు మా రూఫ్ గార్డెన్ మీద ఒక గార్డెన్ తయారు చేశారు. కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు మొదలగు పంటలన్నింటినీ కూడా వీళ్ళు పండిస్తున్నారు. నాక్లో ఏ ప్లస్ ప్లస్ రావడానికి కూడా ఈ గార్డెన్ బాగా ఉపయోగపడింది. దీంట్లో ఎటువంటి ఎరువులు వాడాలి, ఎటువంటి విత్తనాలు తీసుకురావాలి, ఏ విధంగా వాటిని పెంచాలి, వాటి ద్వారా ఎటువంటి ఆదా ఆదాయాన్ని పొందాలి, ఇవన్నీ కూడా పిల్లలకు మనము నేర్పిస్తున్నాము.
ప్రస్తుత రోజుల్లో కెమికల్తో తయారైనటువంటి ఎరువుల్ని ఎక్కువగా వాడేసి ఆహారాన్ని కలుషితం చేయడం అనేది జరుగుతుంది. దానివలన అనారోగ్య సమస్యలు అనేవి పెరుగుతున్నాయి. కాలుష్యం ఎక్కువైపోవడం కూడా రెండో కారణం. మొక్కల పెంపకం మీద అవగాహన అనేది తగ్గిపోతుంది. ఇది ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పడంతో పాటు వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకునేటువంటి స్కిల్ కూడా వాళ్ళకి వస్తుంది. దీనివల్ల ఒకళ్ళ మీద ఆధారపడకుండా విద్యార్థి దశ నుంచే వాళ్ళు వాళ్ళ సొంతగా ఇన్కమ్ ని గెయిన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
విద్యార్థి దశలోనే ఇటువంటి కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావడం ద్వారా చదువు పూర్తయిన తర్వాత వివిధ రంగాల్లో ఉత్తమంగా రాణించవచ్చు అంటున్నారు కళాశాల నిర్వాహకులు.
చూసారుగా విజయవాడలోని సిద్ధార్థ మహిళా కళాశాల విద్యార్థులు సాగు చేస్తున్న తీరు. ఇక్కడ వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలతో పాటు వివిధ రకాల పండ్ల మొక్కలు, అదేవిధంగా పూల మొక్కలను కూడా సాగు చేస్తున్నారు. దీంతో కాస్త ఆదాయం కూడా సంపాదిస్తున్నారు. ఆ ఆదాయాన్ని తిరిగి మళ్ళీ ఇదే మొక్కల సాగు కోసం ఈ విద్యార్థులు ఉపయోగిస్తున్నారు. దీంతో తాము భవిష్యత్తులో వ్యాపార రంగంలో రాణించాలని రాణించాలనుకున్నా, అదేవిధంగా వ్యవసాయ రంగంలో రాణించాలనుకున్నా ఇక్కడ నేర్చుకునే నైపుణ్యం ఎంతో దోహదం చేస్తుందని చెప్పి విద్యార్థులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.